జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జాతి ఉన్నంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం రుణపడి ఉన్నాం. విభిన్న జాతులు, విభిన్న సంస్కృతులు, విభిన్న సంప్రదాయాలు, జాతినంతా భిన్నత్వంలో ఏకత్వం చేసి ఈరోజు దశాబ్దాలు దాటుతున్నా కానీ రాజ్యాంగం ఇంత పటిష్టంగా ఉందంటే అది కూడా లిఖితపూర్వక రాజ్యాంగము.
వెనక్కి రా, వెనక్కి వస్తే అందరికి వస్తుంది. వెనక్కి రావాలా, ఇంకెనక్కి పెట్టు.
ప్రపంచంలో ఇలాంటి రాజ్యాంగాన్ని ఎక్కడ కూడా చూడలేదు. బ్రిటిష్ వాళ్ళు కూడా అప్పుడు ఎగతాళి చేశారు, మీకు స్వతంత్రం వస్తే మీరు పరిపాలన చేసుకోగలుగుతారని చెప్పేసి. దానికి ధీటుగా జవాబుగా ఈరోజు దేశాన్ని అత్యున్నతంగా అన్ని జాతులను ఏకం చేసి ఈరోజు ప్రజాస్వామ్యం అనుభవిస్తున్నారంటే అట్టడుగు వర్గాలకు కూడా ఈరోజు ప్రజాస్వామ్యం అందే విధంగా మనకు అందించిన ఒక భగవద్గీత స్వరూపమైన ఈరోజు ఏదైతే రాజ్యాంగం ఉందో దాన్ని మనం అందరం గౌరవించాలి. ఒకటి గుర్తుంచుకోవాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేవాడు మేకలనే బలిస్తారు, సింహాలను బలియరని. అంటే ప్రతి మనిషి కూడా సింహంలాగా గర్జించాలని చెప్పి, ఉన్నతంగా బతకాలని చెప్పేసి ఆశయ సాధన ఆయన ఆశించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మనకు తెలంగాణలో కూడా ఈరోజు తెలంగాణ పురుడు పోసుకుందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే అనేది మనం మరవకూడదు. ఒకరోజు ఒకటి మనం అందరం కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఈరోజు 134 జయంతి నాడు దండేస్తున్నాము లేదా ఈరోజు ఉత్సవాలు జరుపుతున్నాం కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ ఆశయ సాధన కోసం నిరంతరం తప్పించుండో ఆశయ సాధన కోసం మనం అందరం కూడా అటువైపు ప్రయాణం చేయాలి, అటువైపు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నన్ను ఈరోజు ఈ ఉత్సవానికి చూసిన పెద్దలకు అందరికీ, నా తోట వచ్చిన బీజేపీ కార్పొరేటర్లకు, ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.